ఏమిటి వాళ్ళిద్దరు లవర్స్ అదే మ్యూజిక్ లవర్స్ వాయిద్యానికి గాత్రం అంటే ఇష్టం గాత్రానికి వాయిద్యం అంటే ఇష్టం ఆ రెండింటి కాంబినేషన్ వాళ్ళిద్దరు మొగుడు పెళ్ళాలైతే బాగుంటుందని చెప్పావే వీడు పెళ్ళం గురించేనా ఎందుకండి నవ్వుతున్నారు అదిగో ఆయన వచ్చారు ఆయన తేనో చెప్పండి ఏమండి సితార మీ తాతలా వాయిస్తానంటే సితార కొనుకొచ్చి ప్రజలు చేశాను సితార ప్రాక్టీస్ చేయమంటే తమ్ముర్లా పట్టుకుని వాయిస్తుంది నవకేం చేయమంటారు మీరైతే ఏం చేస్తారు చెప్పండి చేతగానే వాటిల్లో చేతులు తుర్చను ఎలా చేతనవుతుందండి బిడ్డ పుట్టగానే అన్నం తినేయగలదా తినడం చేతగానే బిడ్డకి అంత అర్జెంటుగా అన్నం పెట్టాల్సిన అవసరం ఏం వచ్చింది ఓకే సార్ ఆయన వచ్చారు కదా క్యారీ వస్తా వస్తానండి ఈ రోజు శనివారం ఈ మధ్య మీరు వారాలు కూడా మర్చిపోతున్నారు ఈరోజు ఆదివారం కథ చదువుతున్నాను ఇంట్రెస్ట్ అయిన కథలో టైం అంటూ ఉండదు భార్యాభర్తల కథ వాళ్ళ జీవితం గోదావరిలా ప్రారంభమైంది మధ్యలో పైలుగా విడుతుంది చివరొక ఎలా కలవబోతుందో పూర్తిగా చదివి తీరాలి ఇందులో చదివేదే ఉంది గోదావరి ఎన్ని పాయలైనా చివరికి కలిసేది సముద్రంలోనే ఒక చోటకి చేరాలి నువ్వు చెప్పినంత తేలిక కాదు క్లైమాక్స్ ఈ మధ్య కథలు కొత్త రకంగా మలుపులు తిరుగుతున్నాయి ఆ మలుపులు చదివే వరకు నిన్ను తప్పును డిస్టర్బ్ చేయద్దా సితారంటే ఇష్టం గదు నా సితారంటే మరీ ఇష్టం కదా అదే రవిశంకర్ సితారంటే ఐ లవ్ అదే రవిశంకర్ స్వయంగా వచ్చి నీకు చూపించబోతున్నాను ఇవాళ గాంధీ మహల్ లో రవిశంకర్ గారి సితార ప్రోగ్రామ్ ఉంది నాకు రెండు పాసులు వచ్చాయి నువ్వు వస్తారంటే తీసుకెళ్ళా ఆయనే ఉంటే గుండు చేయించుకోవాల్సిన కర్మ ఏమిటి అన్నట్టు అతనికడికి వెళ్ళాలి ఆవిడే ఇంట్లో ఉంటే నాకే ఎందుకు నువ్వు రాగలవా ఓకే ఆయనతో ఒకసారి చెప్పి అవును పార్సల్ రెండే ఉన్నాయన్నారుగా మరి ఆయన రావాలంటే దాని ఉంది ఎక్స్ట్రా ట్రై చేస్తే సరిపోతుంది కొడుతున్నావు ఎక్కడికి ఇంటికే నేను ట్రై చేస్తాను ఎంగేజ్డా సరే ఎలాగో ఆయన వచ్చే టైం అయింది ఈ లోపల రెడీ కావచ్చు హలో గాంధీ మహల్ అండి అవునండి నేను సితార జనార్దన్ మాట్లాడుతున్నాను ఓ మీరా అవునండి నాకు ప్రోగ్రామ్ కి రెండు పాసులు పంపించారు దయచేసి ఇంకో పాస్ అరేంజ్ చేయగలరా అలాగే ఓకే థ్యాంక్ యూ రింగ్ హలో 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 ఏమిటి గురు సితారా ఫోనే కాదు నువ్వు లేనప్పుడు ఇంటిని కూడా ఎంగేజ్ చేసి పెడుతున్నావు అన్నమాట బాగుంది గురు సితారా ఇప్పుడు ఇంట్లోనే ఉంటే ఇక నీకు తాజ్మహల్ దక్కినట్టే హలో గుడ్ ఈవినింగ్ ఆయన వచ్చేశారు వస్తున్నా సరిగ్గా టైంకి వచ్చారు వెళ్దానండి ఇక్కడికి రవిశంకర్ సితార్ ప్రోగ్రామ్ కి ఆయన పార్సల్ తీసుకొచ్చారు నేను వస్తానని మీద చెప్పానా నేను వెళ్దాం అనుకోలేదు ఆయన పార్సల్ తెస్తే తెస్తే వెళ్ళు నాకు సితార్లు కచేరీలు అంటే చాలా అసఖ్యం సారీ జనదన్ గారు మీరు వెళ్ళండి వెళ్ళు అంటే ఏమిటి మీ ఉద్దేశం వెళ్ళేదాన్నే అయితే మీరు వచ్చే వరకు నేను ఉండేదాన్ని వెళ్ళడానికి సిద్ధపడేగా ముస్తాబయ్యా చెప్పి తీసుకెళ్తామని ఫార్మాలిటీ కోసం చెప్పాం అనుకున్నావు నేను ఆలస్యంగా వచ్చుంటే వెళ్ళుండేదానికి కాదు వెళ్ళం దానివే అయితే నీ వచ్చే వరకు ఆగి అడిగి వెళ్ళు అంటే అప్పుడు స్నానం చేసి ముస్తాబయ్య వెళ్ళేదాని నేను ఫోన్ చేశాను ఆ ఫోన్ ఎంజేజ్ నిన్ను ఎంగేజ్ చేసే వాళ్ళు ఇంట్లో కూర్చున్నంతసేపు ఎంగేజ్ గానే ఉంటుంది చాలా చాలా Thank you. మీరు లేటుగా వస్తానన్నారుగా తొందరగా రావడం తప్పైపోయిందా మీరు ఆలస్యంగా వస్తారని పడుకున్నాను పై నుంచి కిందకు వచ్చేసరికి ఆలస్యం అయింది ఏ మర్చిపోతున్నావా మర్చిపోయాను ఏం లేదు అదే ఏమిటండి అసలు మీకు మీకేమైంది ఏం లేదు ఏమిటండి ఇవాళ ప్రతిదీ ఎంతగా చూస్తున్నారు నేను నీకు వింతగా కనిపిస్తున్నాను నువ్వు నాకు వింతగా కనిపిస్తున్నావు మొత్తానికి ఇళ్ళంతా సంత అయిపోయింది పని లేదు పాట లేదు సతా వీడికి ఒకరికి తెలుసు వీడు ఒకరే వాయిస్తున్నాడు ప్రపంచంలో ఎవరికీ తెలియదు మనుషులు పడుకునేవాడు కూర్చొనేవాడు నిద్రపోనేవాడు ఆలోచించినప్పుడు ఈరోజు వాడు లేకుండా పనిచేస్తున్నాడు అనుకున్నావా నీకు పని లేకపోతే ఇంకెవరికి పని అనుకున్నావా ఎదుటి వాళ్ళు నిద్రపోనివ్వు కూర్చోనివ్వు ఆలోచించు పథక నువ్వు ఆంధ్ర మనస్థు పాలలో పంచతరేసేవా ఉప్పేసేవాతను పట్టు ఉండదండి పట్టుంది అంటే నా మనసు ఉప్పుగా ఉందంటవా కాదు మీ నాలోకి పంచదార కూడా ఉప్పులాగే అనిపిస్తుంది మీ గురించి నాకు తెలియదుగా కొన్నాళ్ళు పోతే చెప్తాను ప్రస్తుతం మాత్రం సరళ గురించే చెప్పగలను ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి సరళను పూర్తిగా చదివేశాను కనుక సరిగ్గా టైంకి వచ్చారు వెళ్దానండి ఎక్కడికి రవిశంకర్ సితార్ ప్రోగ్రామ్ కి ఆయన పాటలు తీసుకొచ్చారు ఎందుకండి బతిమాలతారు నేను పాడిస్తాను నా సితార పాడిస్తుంది సల ఏమిటండి నేను బాంబే పెడుతున్నాను బాంబేనా ఎంత సడన్ గానా అవును చీఫ్ ఎగ్జిక్యూటివ్ గారు ఫోన్ చేశారు రావడానికి నాలుగు రోజులు అవుతుంది నాలుగు రోజులు అవుతుందా ఇంకో రోజు ఎక్కువ కూడా కావచ్చు ఈ మాట ముందే చెప్పుంటే నేను ఇంటికెళ్ళి వచ్చేదానిగా ఏ ఇప్పుడు మాత్రం వచ్చిన ఉంది నాలుగు రోజులేగా ఇంట్లోనే ఉండు అయినా నీకు బోరు కొట్టకుండా ఉండటానికి సీతారుందిగా సారీ జనార్దన్ గారు పొద్దున్నే లేవగానే ఎందుకు డిస్టర్బ్ అయ్యాను ఆ కోపం అంతా మీద చూపించాను ఇట్స్ ఈజీ నేను బాంబే పెడుతున్నాను రావురాని నాలుగు రోజులు అవుతుంది అలాగా సడలను కూడా అనవసరంగా కేకలేశాను తను మూడిగా ఉంటుంది వచ్చేంతవరకు మీరు కంపెనీగా ఉండండి వస్తాను మా కాదు ఏ రోజున ఒక భర్త భార్యని అనుమానించి ఊరుకు వెళ్తున్నానని చెప్పి ఆ ఇంట్లోనే దాక్కుని భార్యను పరీక్ష చేశాడు ఆ తర్వాత ఆడది ఆ ఇంట్లో ఉంటే ఆడది కాదు ఒకవేళ కాపురం చేసినా అది శవంతో సమానం భర్త ఆఫీసుకు వెళ్ళగానే మరొకడు ఇంట్లో చేరి భర్త ఆఫీస్ నుంచి వచ్చే వరకు వాడితో కాలక్షేపం చేస్తున్న ఆడది ఒక ఆడది పతివ్రత ఆ కాపురం ఒక కాపురం స్వర్గం కాదు పిచ్చివాడి చేతిలో రాయంతో అనుమానస్తుడు బుర్రలో ఆలోచన అంతే అనుమానం ఈనాడు నాకు కొత్తగా రాలేదు ఆనాడు శ్రీరామచంద్రుడికి కూడా వచ్చింది వచ్చింది కానీ నీలా బీరో వెనకలా నిలబడలేదు మంత్రి కింద దాక్కోలేదు ఎలా అయితేనే అనుమానించాడుగా అంత మాత్రాన రాముడు రాక్షసుడు కాలేదు సీతనేలా భయపడి పారిపోవడం లేదు రాముడు రాక్షసుడు కాకపోవచ్చు మీరంతకంటే గొప్ప దేవుడు కావచ్చు కానీ నేను పిచ్చి సీతను కాను నిప్పులో దూకి నిజాయితీ నిరూపించుకోవడానికి ఎలా నిరూపించుకోగలం తప్పు చేశాక ఇన్నాళ్ళు ప్రేమించడానికి మనసు ఒకటే చాలనుకున్నాను కానీ విశాలమైన మనసు కావాలని ఇప్పుడే అర్థం చేసుకున్నాను నిజమే భార్య ఎవరితో తిరిగినా భరించడానికి మనసు చాలా విశాలంగా ఉండాలి గుడ్డి వాడికి కళ్ళ చోడు పెడితే నీకు నిజం చెప్పినా అంటే గుడ్డి కాబట్టి పట్టపగలు ఇంత కథ నడిపావు కథలు చదివే వాడికే తెలుసు కథలు అల్లడం మిస్టర్ భరత్ కథలు కథలే జీవితాలు కాదు కథకి జీవితానికి తేడా తెలియదు మీకు తేడా నాకు బాగా తెలుసు ఇప్పుడు నీకు నాకు మధ్య జరిగే సన్నివేశం కథలో అయితే చివరి పేజీలో భార్యాభర్తలు కన్నీలతో కలుసుకుంటారు కానీ ఇది జీవితం ఓసారి నువ్వు ఈ గడపదాటి వెళితే మళ్ళీ కలుసుకోవటం అంటూ జరగదు మళ్ళీ ఇలాంటి నరకంలో కలుసుకోవాలని ఏ ఆడది ప్రతికొండదా అనుకోదా ఇది నరకం నేను యముణ్ణి ఆయన ధర్మరాజు ఆయనకి నీతి నిజాయితీ తెలుసు ధర్మం అధర్మం తెలుసు న్యాయ న్యాయ విచక్షణ తెలుసు నీకేం తెలుసు ఆవేశం అనుమానం తప్ప అంటే తెగతింపులు చేసుకునేగా వెళుతున్నావు తెగించి వెళుతున్నాను మీ భాషలో దాని అర్థం ఏదైనా సరే నేను మాత్రం వెళ్తున్నాను